ఈ సమయమును బట్టే ఒకవేళ రాజ్యము నీకు, ఈ రాజ్యములో ఈ అధికారము నీకు దేవుడిచ్చాడు, ఇలాంటి సమస్య నీ యొక్క యూదులకు వస్తాదనే దేవుడు ముందుగా గ్రహించి, ఇలాంటి సమస్య యూదులకు ముందుగా వస్తాదని దేవుడు గ్రహించి మరి ఈ ఉన్నతమైన స్థితిలోకి నిన్ను దేవుడు తీసుకొచ్చాడనే విషయం నువ్వు మర్చిపోవద్దు అని ఎస్తేరుతో చెప్పినప్పుడు ఆ మాటలు ఎస్తేరు వింటూ ఉంది. ఎస్తేరు, నువ్వు మౌనంగా ఉంటున్నావు, ఎస్తేరు నువ్వు మౌనంగా ఉంటున్నావు, నువ్వు అలాగే మౌనంగా ఉండి నాకెందుకులే, నేను రాణి అయిపోన్నాను, నాకెందుకులే, నేను అన్ని విధములుగా సౌకర్యంగా ఉన్నాను, నాకెందుకులే, నాకు ఏది లోటు లేదు అని నువ్వు కానీ మౌనంగా ఉండి వాళ్ళని పట్టించుకోకుండా ఉండి వారి జీవితానికి ఏ విధంగా నువ్వు ఉపయోగపడకుండా ఉన్నట్లయితే సహాయం అనేది మరొక దిక్కు నుండి దేవుడు అనుగ్రహించగలడు. అయితే నీ ఇంటి వారు నశించెదరు. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో పెట్టాడు. మరి నీ ఉన్నతమైన స్థితిని బట్టి మరి కష్టం వచ్చినప్పుడు దేవుని ప్రజలకు నీవు ఉపయోగపడలేనప్పుడు మరి దాని యొక్క ప్రభావం నీ కుటుంబం మీద ఉంటుంది అని మొర్దెకై చెప్పినప్పుడు ఆమె వెంటనే ఆ గర్దింపు మాటకి లోబడింది. అవును నాయనా, నేను మరి నేలబారు జీవితం కలిగిన వ్యక్తిని, మరి దేనికి పనికిరాని యొక్క నేలబారు జీవితము ఉన్న నన్ను నీవు ఎస్తేరుగా మార్చి ఒక రాణిగా చేశావు. మరి ఒకవేళ నేను రాజు దగ్గరికి వెళ్ళడానికి మరి అది ఎంతో భయంకరమైన పరిస్థితి, అది ప్రాణం మీదకి వచ్చే విషయం. రాజు దగ్గరికి ఆమె డైరెక్ట్గా వెళ్ళాలంటే అది తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఆమె రాజు దగ్గరికి వెళ్ళాలి. న్యాయ వ్యతిరేకము. రాజు దగ్గరకు ఒక రాణి డైరెక్ట్గా వెళ్ళడం అంటే న్యాయ వ్యతిరేకము, అది మరణకరమైన పరిస్థితి. న్యాయ వ్యతిరేకం అంటే ఆల్రెడీ అతను ఏం చేశాడంటే ఆమోదించాడు, ఇది ఇలాగే జరగాలి అని ఆమోదించేసి అతనికి అవకాశం ఇచ్చేశాడు. అవకాశం ఇచ్చేసిన తర్వాత ఈమె పోయి ఈ విధంగా నువ్వు అవకాశం ఇచ్చావు, ఇలా యూదులను చంపమని చెప్పున్నావు, అలా చంపడానికి వీలు లేదు, వాళ్ళు దేవుని బిడలు అని నువ్వు ఆమె కానీ అక్కడికి వెళ్ళి చెప్పినట్లయితే ఖచ్చితంగా ఆమెకు అది మరణశిక్ష. రాజు ఆజ్ఞనే నీవు తిరస్కరించి ఆమె అతనికి వ్యతిరేకంగా నా మాటలకు వ్యతిరేకంగా నువ్వు మాట్లాడే అంత గొప్పదానవా అనే పరిస్థితి అక్కడ ఉంది. అయితే అలాంటి పరిస్థితుల్లో నేను మరణించినా పర్వాలేదు, నేను వెళ్తాను, అయితే మీరు నా కొరకు ప్రార్థించండి, నా కొరకు మీరు ప్రార్థించండి, నేను కూడా ప్రార్థన చేస్తాను. మరి నేను మాత్రమే కాదు, నా దగ్గర ఉన్న మరి పనికత్తెలతో కలిసి 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థిస్తానని ఎస్తేరు మనకు ఆ సమయంలో చెప్పినట్లుగా మనం చూస్తున్నాం.
నాకెందుకులే వాళ్ళు మరణిస్తే అని అనుకోలేదు. కానీ తన ప్రాణాల మీదకు వచ్చినప్పటికీ తను 3 దినములు ఉపవాసం ఉండి ప్రార్థించింది. మరి తను ప్రార్థించి మరి రాజు దగ్గరికి ఆమె వెళ్ళినట్లుగా మనం చూస్తాం. నా ప్రియ దేవుని ప్రజలారా, ఈరోజు మనము ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నాకెందుకులే, వాళ్ళు ఎలా ఉంటే నాకెందుకులే. నీ కళ్ళ ఎదుట అనేక మంది జీవితాలు, పరిస్థితులు ఉంటాయి. వాళ్ళు ఆత్మీయతలో ఉన్నట్టుగా కనబడతారు, కొన్ని సమయాల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి వారిని బట్టి నువ్వు నాకెందుకులే అని అనుకోవడం కాదు. మరి నువ్వేం చేయాలంటే కుటుంబాలు కట్టబడాలని, వారి పరిస్థితులు బాగుపడాలని ఉపవాసం ఉండి ప్రార్థించాలి అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి జీవితాలు బాగుపడాలంటే ఉపవాస ప్రార్థన ఎంతో అవసరం. ఈరోజు ఉపవాసం అనేది పూర్తిగా కనుమరుగైపోయింది. ఉపవాసము లేక అనేక మంది మరణకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. అపవాది ఎవరిని మృంగుదనా అని గద్దించు సింహము వలె తన పని బహు వేగంగా జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి ఒకవేళ నువ్వు స్థిరంగా బలంగా ఉన్నట్లయితే మరి నీ ఎదుట ఉన్న వారి నిమిత్తము ఉపవాసం ఉండి ప్రార్థించు. నీ ఎదుట ఉన్న వారి కొరకు నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థించి వారి మీద పనిచేస్తున్న ఆ మారణ హోమము, మరణాన్ని కలిగించే పరిస్థితులు అవి రాకుండా నువ్వు చేయాలంటే ఎస్తేరు వలె ఉపవాసం ఉండి ప్రార్థించాలి. ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు ఆ మరణకరమైన శాసనము సహితము మార్చబడింది. హల్లెలూయా.